నమస్కారం అండి. ఆల్రెడీ మనం 10 శ్లోకాలు నేర్చుకున్నాము. ఈరోజు మనం 11వ శ్లోకం నేర్చుకుందామండి. దానికంటే ముందుగా మనము భగవంతుడి ధ్యాన శ్లోకం చదువుకుందామండి. ఒకసారి చూడండి. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునీన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టాదశాధ్యాయినీం అంబత్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. ఇక్కడ మనకి అధ్యాయం స్టార్ట్ అయ్యే ముందు పైన ఓం శ్రీ పరమాత్మ నమః అనే హెడ్డింగ్ ఉంటుందండి. అది కూడా మనం 3 టైమ్స్ చదువుకుందాము. చూడండి. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. మనం ఈరోజు వచ్చేసి 11వ శ్లోకం నేర్చుకోబోతున్నామండి. 11వ శ్లోకం దానికి సంబంధించి గీతా ప్రెస్లో మనకి ఎలా ఉందో ఒకసారి చూడండి. 11వ శ్లోకం ఫస్ట్ టైం ఒకసారి చదువుతా అండి, మళ్ళీ 3 టైమ్స్ రిపీట్ చేసుకుందాము. చూడండి ఒకసారి. అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. 3 టైమ్స్ చదువుదామండి. ఒకసారి చూడండి. ఫస్ట్ టైం చదువుతున్నాను. అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. సెకండ్ టైం చదువుతున్నాను చూడండి. అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. థర్డ్ టైం చదువుతున్నాను చూడండి. అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. మనకి ఈ గీతా ప్రెస్లో ఇచ్చిన ఇక్కడ తాత్పర్యం మీనింగ్ చూడండి ఒకసారి. కనుక మీరందరూ మీ మీ స్థానములలో సుస్థిరముగా నిలిచి అన్ని వైపుల నుండి నిశ్చయముగా భీష్ముని రక్షించుచుండు. అదే ఇక్కడ నేను నోట్ చేసిన దానిలో ఒకసారి చూడండి. ఈ శ్లోకం భగవద్గీత -అధ్యాయం 1 అర్జున విషాద యోగంలోని 11వ శ్లోకం భావము లైక్ కొటేషన్ కూడా ఇచ్చానండి, ఒకసారి చూడండి.
ఇక్కడ మనకి చూడండి, భావం, దుర్యోధనుడు చెబుతున్నాడు, మా సైన్యంలో అందరూ తమ తమ స్థలాల్లో నిలబడి ముఖ్యంగా భీష్ముని రక్షించండి అని. ఇక్కడ లైఫ్ కొటేషన్ ఏముంది? జట్టులో ప్రధాన శక్తిని రక్షించడం అంటే భవిష్యత్తును కాపాడడం. ఏంటండి ఇక్కడ మీనింగ్ వచ్చేసి, ఇక్కడ దుర్యోధనులు ఏం చెప్తున్నారంటే అందరూ కూడా భీష్ముల వారిని ఎవరెవరి స్థానాల్లో నుంచో రక్షించండి అని చెప్తున్నారండి. అంటే జట్టులో ప్రధాన శక్తిని రక్షించడం అంటే భీష్మ పితామహుల వారిని రక్షించమని చెప్తున్నారండి. ఎందుకంటే భవిష్యత్తుని కాపాడటం అన్నమాట. ఆయన భీష్ముల వారిని కనుక వాళ్ళు రక్షించుకోగలిగితే వాళ్ళ యొక్క భవిష్యత్తుని కాపాడుకున్న వాళ్ళం అవుతామని చెప్పి అలా దుర్యోధనుడు చెప్తున్నాడండి. ఇక్కడ ఏంటంటే జట్టులో ప్రధాన శక్తి ఎవరంటే అక్కడ భీష్ముల వారండి, అక్కడ వాళ్ళ కౌరవుల సైన్యంలో. ఇక్కడ మనకి అదండి లైఫ్ కొటేషన్ వచ్చేసి. ప్రతిరోజు కూడా మనము భగవద్గీత -అధ్యాయం 1- అర్జున విషాదం యోగంలోని శ్లోకాలు నేర్చుకుంటున్నామండి. ఈరోజు 11వ శ్లోకం నేర్చుకున్నాము. నేను ఒకటే చెప్తున్నానండి, మనం పెద్దవాళ్ళం నేర్చుకొని చిన్నపిల్లలకు కూడా ఈ శ్లోకాల్ని మనం వాళ్ళు కాస్త పలకటం వచ్చినప్పుడు ఇవి నేర్పిస్తే, ఈ లైఫ్ కొటేషన్స్ కూడా మీరు చదివి ఉంటే వాళ్ళకు కూడా మీరు చదివింది గుర్తొచ్చింది మీరు చెప్తారండి పిల్లలకి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజాన్ని బట్టి పిల్లలు కొంచెం మొండిగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి మనం చక్కగా నేర్చుకొని పిల్లలకు కూడా నేర్పిస్తే పెద్దవాళ్ళము అది మన బాధ్యత అవుతుందండి. ఏముందిలే పిల్లలే పెరుగుతారనుకుంటే కొంచెం ఈ సమాజాన్ని బట్టి మన పిల్లలు అనుకున్నా సరే మన పిల్లలు కూడా కొన్ని కొన్ని విషయాల్లో మొండి తరహాగా ఉంటున్నారండి. కాబట్టి మనకి చేతనైనంత వరకు కూడా ఈ భగవంతుని గ్రంథాలు ఏమైతే ఉన్నాయో అవి మనం ముందు పెద్దవాళ్ళం పఠించి ఆ తర్వాత చిన్నపిల్లలకు కూడా నేర్పించినట్టయితే ఎంతో బాగుంటుందండి. పిల్లలు కూడా మంచిగా వాళ్ళ ఆలోచన స్థాయి కూడా మంచిగా ఉంటుంది. అంతేకాని లేదంటే ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టు వ్యవహరించటం, పెద్దలంటే గౌరవం లేకపోవటం అలా నేర్చేసుకుంటున్నారండి ఇప్పుడున్న పిల్లలు. ఏది వింటలేదు. ముందు పెద్దవాళ్ళు కూడా క్రమశిక్షణ పాటిస్తే పిల్లలు కూడా తల్లిదండ్రులను చూసే నేర్చుకుంటారండి. మనం ఎలా పడితే అలా వ్యవహరించామంటే పిల్లలు కూడా అలానే వ్యవహరిస్తారండి. ఎందుకంటే తల్లిదండ్రుల పాత్రే ఎక్కువ ఉంటుంది పిల్లల పెంపకంలో. పెద్దవాళ్ళు చెప్పినా సరే మా అమ్మ నాన్న చెప్తేనే మేము వింటామన్నట్టు పిల్లల ధోరణి ఉంటుందండి. కాబట్టి మనం కూడా చక్కగా శ్రీమద్ భగవద్గీతలోని శ్లోకాలను మంచిగా నేర్చుకుంటూ ఈ లైఫ్ కొటేషన్ కూడా మన జీవితానికి చక్కగా వినియోగించుకుంటారన్న ఉద్దేశంతో నేను ప్రతిరోజు ఇస్తున్నానండి. నేను చెప్పాలనుకున్న భగవద్గీత -అధ్యాయం 1- అర్జున విషాద యోగము 11వ శ్లోకం పూర్తి అయిందండి. రేపు 12వ శ్లోకం చెప్పుకుందాము. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.